మరి మనందరి ఇష్ట దైవం ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులతోటి మీరంతా సంతోషంగా ఆనందంగా ఉండాలని, మంచి పంటలు పండాలని, మీ పిల్లలకి మంచి భవిష్యత్తు, మంచి చదువులు చదివించుకొని మీరు ఆర్థికంగా బలోపేతం కావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా గ్రామస్తులందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. మరి గ్రామంలో అందరూ కూడా అన్నదమ్ములాగా కలిసిమెలిసి కష్టపడి పనిచేసి అభివృద్ధి సాధించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి గత ప్రభుత్వంలాగా ఈ ప్రభుత్వంలో కక్ష సాధింపు చర్యలు ఏమి ఉండవు. అందరూ ప్రశాంతంగా ఉండండి. ఎవరి జోలి ఒకరి జోలి ఒకరు పోవాల్సిన అవసరం లేదు. మరి గత ప్రభుత్వం అధికారంలో ఐదు సంవత్సరాలు మరి ఈ గ్రామంలోనే అధికారాన్ని అడ్డం పెట్టుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంతో మందిని హింసించి తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిన ఘనత ఈ గ్రామంలో ఉన్న నాయకులకు ఉంది. కానీ ఈరోజు మాకు ఆ కక్ష సాధింపు సాధించాలనే ఆశయం కానీ, అలాంటి ఉద్దేశం కానీ మాకు కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ ఎలాంటి ఆలోచనలు లేవని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. గ్రామంలో అందరూ కూడా మీరు ఒకరికొకరు బంధువులు, అందరూ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండండి. అనవసరంగా సమస్యలు తెచ్చుకోవద్దు. మీరందరూ కలిసిమెలిసి సంతోషంగా ఆనందంగా ఉంటే నాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఊర్లో ఏ సమస్య వచ్చినా కానీ మరి నేను బాధపడాల్సి వస్తుంది మీకోసం. అందుకని మీరు ఇప్పటి నుంచి అయినా సరే కక్షలు, కార్పణ్యాలు, వ్యక్తిగత ద్వేషాలు పక్కన పెట్టి అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి రాబోయే రోజుల్లో ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రూపాయి ఖర్చు లేకుండా మేము ఉచితంగానే మీకు అందిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. మరి గత ఐదు సంవత్సరాల్లో మన గ్రామంలోని ఇళ్ల స్థలాల పేరుతోటి, పెన్షన్ల పేరుతోటి, ఇళ్ల పేరుతోటి దోపిడీ చేసిన సంఘటన మీ అందరూ తెలుసు. ఇళ్ల స్థలాలు మీకు ఊరకనే రాలేదు, పెన్షన్లు మీకు ఊరకనే రాలేదు. మరి గతంలో అంతకుముందు ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా పార్టీ చూడకుండా, కులం చూడకుండా ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ నేను ఇప్పించాను దగ్గరుండని చెప్పి కూడా ఈ సందర్భంగా గ్రామస్తులు తెలియజేసుకుంటున్నారు. మరి గత ఐదు సంవత్సరాల్లో పరిపాలన ఏ విధంగా ఉంది? మన గ్రామంలో ఏమైనా అభివృద్ధి జరిగిందా? మరి అంతకుముందు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి చేశామో ఒకసారి గుర్తు చేసుకోండి. గ్రామంలో ఉన్న సమస్యలు మొత్తాన్ని పరిష్కరించారు. ఎవరు నన్ను వచ్చి అది కావాలి ఇది కావాలి అడగల. నా సొంతూరు కాబట్టి ఉన్న సమస్యలు నాకు తెలుసు కాబట్టి ఊరంతా సిమెంట్ రోడ్లు వేయించాం. త్రాగునీటి సమస్య లేకుండా బోర్లు వేయించాం. ఊర్లో సత్రాన్ని బాగు చేయించాం. మన అందరికీ ఇష్టదైవం గంగమ్మ గుడి కూడా నిర్మాణాన్ని పూర్తి చేసినాం. మరి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన ఆ ప్రభుత్వానికి మీరు అండదండలు అందించారా, విశ్వాసంగా ఉండారా అని చెప్పి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరూ అడుగుతున్నాను. మరి ఈ ఊరుని, ఈ గ్రామస్తుని, మీకు అన్న లాంటి వాడిని, తమ్ముడు లాంటి వాడిని నేను. మరి నేను చేసే సహాయానికి, మన గ్రామాలు చేసిన అభివృద్ధికి మీరు నాకు ప్రతిఫలంగా ఏమిచ్చారో ఒకసారి మీరు ఆలోచించండి. రాబోయే రోజుల్లో అలాంటి తప్పు చేయకుండా తప్పు సరిదిద్దుకొని ఏ పార్టీ ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే మనకు లబ్ధి చేకూరింది, ఏ ప్రభుత్వంలో మన గ్రామం అభివృద్ధి చెందామో ఒక్కసారి పునరా ఆలోచించుకొని రాబోయే రోజుల్లో మీరు మాకు మద్దతుగా ఉంటారని చెప్పుకోండి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. మరి రాబోయే రోజుల్లో మీకు పెన్షన్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ఇళ్ళు కానీ రూపాయి ఖర్చు లేకుండా, ఎవరు కూడా తెలుగుదేశం పార్టీ నాయకుడు రూపాయి తీసుకోకుండా మీకు ఉచితంగానే అందజేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగానే తెలియజేసుకుంటున్నాను. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇస్తాం. అర్హులు కాని వారు ఎవరు ఉంటే దానికి ప్రభుత్వం చూసుకుంటుంది ఏం చేయాలనేది. మా ప్రభుత్వానికి కూడా కక్ష సాధింపు చేయాలన్న ఆలోచన లేదు. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నాడు, కేవలం అభివృద్ధి మన ధ్యేయం, నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే మన ధ్యేయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం తెలియజేసుకుంటున్నాం. మరి అవి ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు ఇప్పటికే మరి ఎక్కువ సంఖ్య అమలు చేసిన ఘనత, ఇచ్చిన మాటకి కట్టుబడి మడం తిప్పకుండా, మాట తప్పకుండా మరి ఇచ్చిన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేల రూపాయలు ఉండే పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేసిన ఘనత మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిది. అలాగే మరి మూడు వేలు ఉండే పెన్షన్ వికలాంగులకు ఆరు వేల రూపాయలు చేశాం. మరి ఈరోజు ఆకలితో ఉన్న పేదవారికి ఐదు రూపాయలకి అన్న క్యాంటీన్ ద్వారా మాచర్లలో అన్నం కూడా పెడుతున్నాం. మరి అలాగే రేపు ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణ సౌకర్యం కూడా కల్పించబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే మరి ఇప్పటికే మరి మన గ్రామంలో కూడా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు వచ్చే ఉంటాయి. సిలిండర్లు వచ్చినాయమ్మా, తీసుకున్నారా? ఓకే. ఇక రాబోయే రోజుల్లో మూడు సిలిండర్లు కూడా ముందుగానే మీ ఖాతాలో డబ్బులు వేస్తుంది ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఇంకా రెండు మూడు మాసాల్లోనే ఆగస్టు పదిహేను నుంచి మహిళలందరూ కూడా బస్సులో ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నాం. రేపు జూన్ నెలలోనే రైతు బంధు పథకం కింద రైతన్నలు కూడా మరి ప్రభుత్వం సహాయం చేయబోతుంది. మరి పదహారు వేల ఐదు వందల మందికి చదువుకునే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం కల్పిస్తారన్న మాట ప్రకారం మొన్న డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటాను. మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే మరి ఒక దృక్పథం, ఒక ఆశయం, ఒక స్ఫూర్తివంతమైనటువంటి నాయకుడు చంద్రబాబు గారి నాయకత్వంలోనే రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈ రోజు మన భారతదేశం అంతా చెప్పుకున్న సంఘటన మనందరూ తెలుసు. ఇప్పటికే మరి రాష్ట్రంలో పరిశ్రమలు లేక గత ఐదు సంవత్సరాల్లో కూడా రాష్ట్రాన్ని అప్పులు మయం చేసి, అప్పులు కుప్పలా చేసి, ప్రభుత్వ ఆస్తుల్ని మన ఆస్తులు కూడా తనఖా పెట్టిపోయిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. మరి ఈ రోజు మన రాష్ట్ర అప్పులు గతంలో తెలుగుదేశం పార్టీ